మన దేశంలో పాక్ ప్రేమికులకు కొదవలేదు. ఎర్రబెల్లి దయాకర్ లేకపోతే కాంగ్రెస్లో చాలామంది ఇలాంటి వాళ్ళు కనిపిస్తారు. అలాగే మొన్నటి వరకు వేర్పాటువాదుల గుప్పెట్లో ఇరుక్కుని పోయి సతమతమైనటువంటి జమ్మూ కాశ్మీర్లో కూడా ఈ పాకిస్తాన్ ప్రేమికులు ఎక్కువ. ఫరూక్ అబ్దుల్లా, మెహబూబా ముఫ్తీ ఇలాంటి వాళ్ళందరూ ఈ జాబితాలోకే వస్తారు. ఊరికనే ఈ మాటలు అనట్లా. మనం ఎప్పుడైనా శత్రు దేశానికి భయపెట్టేలాగా మాట్లాడాలి తప్ప, మనల్ని మనం ఎప్పుడు బలవంతులుగా ప్రొజెక్ట్ చేసుకోవాలి తప్ప, శత్రుదేశం మనకంటే బలమైనది అనేలాగా మాట్లాడకూడదు. అది చాలా డేంజరస్ నేచర్. కానీ ఫరూక్ అబ్దుల్లా తాజాగా మాట్లాడినటువంటి వీడియో క్లిప్ ఒకటి ప్లే చేస్తాను చూడండి. ఆ తర్వాతనే నేను ఆల్రెడీ ఒక తమ్నైల్ పెట్టా, ఏమని? పాక్ ప్రేమికుడు అని. అది కరెక్టా కాదా మీరే కామెంట్ చేసి చెప్పండి.
डिफेंस मिनिस्टर कह रहे हैं तो करें, हम कौन से रोकने वाले हैं? हमें तो पहुंचेंगे नहीं। ये भी याद रखे वो कि वो भी चूड़ियां पहने हुए नहीं हैं, ये याद रखिएगा। उनके पास भी एटम बम है, ये याद रखिएगा। और अफसोस यह है कि वो एटम बम हमारे ऊपर ही गिरेगा।
చూశారు కదా ఏమంటున్నాడు? పాక్ ఆక్రమిత కశ్మీర్ను భారత్లో విలీనం చేస్తామని కేంద్ర రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ చేసినటువంటి వ్యాఖ్యలపై National Conference chief Farooq Abdullah స్పందిస్తూ ఈ విధంగా మాట్లాడాడు. పాకిస్తాన్ గాజులు తొడుక్కునేమీ లేదని, వారి వద్ద కూడా అణుబాంబులు ఉన్నాయని, భారత్ మీద అణుబాంబులు వేస్తే పరిస్థితి ఏంటని చెబుతూ ఉన్నాడు ఈ మేధావి. ఒకవేళ రాజ్నాథ్ ఆ ప్రయత్నంలో ఉంటే ముందుకు సాగొచ్చని, దాన్ని ఆపేందుకు మేమెవరమని కూడా కొసమెరుపు వ్యాఖ్యలు చేశాడు. కానీ పాక్ వద్ద అణుబాంబులు ఉన్నాయన్న విషయాన్ని గుర్తుంచుకోవాలని నొక్కి మరీ వక్కాణించాడు. దీని అంతరార్థం ఏంటో సోకాళ్ళు మేధావులే చెప్పాలి మరి. What are the read between lines of this Farooq Abdullah comments అనేది మీరే చెప్పాలి నాకు. ఇక ఫరూక్ అబ్దుల్లా చేసినటువంటి ఈ కామెంట్స్ వివాదాస్పదంగా మారాయి. నెటిజన్లు ఒక రేంజ్లో ఫరూక్ అబ్దుల్లాకు కౌంటర్స్ ఇస్తూ ఉన్నారు. ట్విట్టర్ మొత్తం కూడా ఈ సంబంధించిన వీడియో ఏదైతే వైరల్ అవుతుందో దాని క్రింద కామెంట్స్ను చూస్తే మనకిట్టే అర్థమైపోతుంది ఏ విధంగా ఇతగాడు దేశ వ్యతిరేక వ్యాఖ్యలు చేశాడు అని. వీటిని కూడా పొలిటికల్ కామెంట్స్గా పరిగణించి లైటర్ వేలో తీసుకోవాలని చెప్పేసి ఉదారవాద బ్యాచ్ ఒకటి ఉంటుంది కదా, ఉదారవాద బ్యాచ్, ఉదరవాద బ్యాచ్ యాక్చువల్లీ అది. సో వీళ్ళందరూ మనకు పాఠాలు తిరిగి నేర్పిస్తారు. ఫరూక్ అబ్దుల్లా ఈ వ్యాఖ్యల్ని నిజంగా మీరు సమర్థిస్తున్నారా? ఇవి దేశ వ్యతిరేక వ్యాఖ్యలు అవునా కాదా? వేర్పాటువాదికి ఉండాల్సిన అన్ని లక్షణాలు ఇతగాడిలో ఉన్నాయా లేవా? మీరే కామెంట్ చేసి చెప్పండి.